పరిశుద్ధాత్మకు మరొక పేరేమిటంటే ఆదరణకర్త. ఏం పేరండి? ఆదరణకర్త. మరి ఆదరణకర్త అనేది ఒక మనుషుని జీవితంలో ఆదరించుచూ ఉంటాడు. ఆదరణ లేనటువంటి జీవితాలు, మన జీవితాలు ఏంటి? ఆదరణ లేదు, సమాధానము లేదు. ఎంత కష్టపడినా మనకు నెమ్మది లేనటువంటి బ్రతుకులు మనవి. చెప్పుకోలేనటువంటి బాధలు మనకున్నాయి. చెప్తే మళ్ళీ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి. చెప్పుకోలేనటువంటి బాధలు మనకున్నప్పుడు, ఆదరణ లేనటువంటి జీవితాలు మనకు ఉన్నప్పుడు, మరి యేసు ప్రభు వారు శిష్యులను చూచి ఈ మాటలను చెప్పుచున్న సందర్భం ఏమిటంటే, కలవరపడుచున్న వేళలో కూడా వారిని ఆదరించాలని చెప్పి దేవుడు తన మాటల ద్వారాగా వారిని బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆదరణ లేనటువంటి బ్రతుకులు ఈ లోకములో చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. ఆదరించబడాలని ఎవరైనా ఒకరు నాతో మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి అనుకుంటాం. కష్టాలలో ఉన్నప్పుడు నన్ను ఆదుకునే వారు ఎవరైనా ఉంటారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. దుఃఖములో ఉన్న వారిని ఆదరించేటప్పుడు వారు చాలా సంతోషించబడుతూ ఉంటారు. కనుకనే బాప్తిస్మము తీసుకున్న తర్వాత ఒక మనుషుని జీవితములో ఆదరణ ఎలా దొరుకుతూ ఉందంటే పరిశుద్ధాత్మ ద్వారా ఆదరణ పొందుకోగలుగుతూ ఉన్నాం. మనం ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు, మరి దైవ సన్నిధిలో మన విన్నపములను తెలియచేస్తూ ఉన్నప్పుడు, దేవుడు మనలను ఆదరించినప్పుడు ఎలా దేవుడు మనల్ని ఆదరిస్తాడు? ఏ విధంగా దేవుడు మనల్ని ఆదరిస్తాడు? ఒక కోటి రూపాయలు ఇచ్చేసి మనల్ని ఆదరించేస్తాడా దేవుడు? ఒక కోటి రూపాయలు వచ్చేసి చాలు ప్రభువా, ఈ జీవితం ధన్యమైపోయింది అని అనుకుంటే సరిపోద్దా? కోటి రూపాయలు ఈరోజు ఉంటుంది, మరుసటి రోజు ఆ డబ్బు వేరొకటి చోటుకి వెళ్ళిపోతుంది. అందుకని దేవుని వాక్యము చాలా స్పష్టంగా తెలియజేసిన మాటలు ఏమిటి తెలుసా? సామెతల గ్రంథములో ధనమును వెతికి వెళ్ళకండి, అది రెక్కలు కట్టుకొని ఎగిరిపోవునని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక ధనము ఇవ్వలేనటువంటి ఆదరణ, సినిమా ఇవ్వలేనటువంటి ఆదరణ, లౌకికముల కార్యములు ఇవ్వలేనటువంటి ఆదరణ దేవుని ఆత్మ ద్వారా మనము ఆదరించబడే వారముగా ఉంటూ ఉన్నాం. దేవుని వాక్యం మనలను ఆదరిస్తూ ఉన్నది. యేసు ప్రభు చెప్పాడు శిష్యులకు, నేను మీకు ఏ సంగతులైతే చెప్పానో వాటిని వెళ్ళి ఇతరులకు ఏం చేయండి, చెప్పి ఆదరించండి, సర్వసత్యములోనికి వారిని నడిపించండి. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు బలం పొందేవారుగా ఉంటున్నారు. మరి సర్వసత్యములోనికి మనం నడిపించబడాలంటే మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని మనము బాగా క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ ఉండాలి.